నమస్తే ఫ్రెండ్స్, ఉపాధ్యాయులు కూడా digilocker నుంచి apaar id cardను ఏ విధంగా download చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. Apaar ID card download చేసుకోవాలనుకున్నటువంటి ఉపాధ్యాయులు గూగుల్ క్రోమ్లో digilocker అని టైప్ చేసి సెర్చ్ చేయండి. digilocker website అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ సైన్ ఇన్, సైన్ అప్ రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. సైన్ అప్లోకి వెళ్ళడం ద్వారా మీరు ఒక అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత సైన్ ఇన్ చేసి లాగిన్ చేయాల్సి ఉంటుంది. లాగిన్ చేసి మీరు apaar id download చేసుకోవడానికి వీలవుతుంది. Creating account easy, fast and easy అని ఇక్కడ ఒక విండో అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఫస్ట్ బాక్స్లో మీ ఫుల్ నేమ్ అయితే ఇచ్చేసేయండి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాల్సి ఉంటుంది. జెండర్ సెలెక్ట్ చేసుకోండి. మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఇచ్చేసేయండి. మొబైల్ నెంబరు మీరు ఆధార్కు లింక్ చేసుకున్నటువంటి మొబైల్ నెంబర్ ఇచ్చినట్లయితే ఇంకా బాగుంటుంది. మీ వ్యక్తిగత ఈమెయిల్ ఐడి ఇచ్చేసేయండి. సిక్స్ డిజిట్స్తో ఒక పిన్ నెంబర్ అయితే క్రియేట్ చేసుకోండి. ఈ పిన్ నెంబర్ మీరు ఫ్యూచర్ కోసం ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత సిక్స్ డిజిట్ పిన్ నెంబర్ ఇచ్చేసి సబ్మిట్ చేసేసేయండి. సబ్మిట్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆధార్ నెంబర్ ఇచ్చేసిన తర్వాత ఆధార్కి అయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మీరు యూజర్ నేమ్ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఒక పిన్ నెంబర్, యూజర్ నేమ్ అయితే క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు digilocker లోకి లాగిన్ చేయాల్సి ఉంటుంది. లాగిన్ చేయడానికి సైన్ ఇన్ ఆప్షన్లోకి వెళ్ళండి. సైన్ ఇన్ ఆప్షన్లోకి వెళ్ళినట్లయితే మీకు మూడు రకాలైనటువంటి సైన్ ఇన్ ఆప్షన్స్ ఇక్కడ కనిపిస్తాయి. Mobile, user name and Aadhaar అనే మూడు ఆప్షన్స్ కనిపిస్తాయి. మనం already user name and pin number set చేసుకున్నాం కాబట్టి రెండవ ఆప్షన్ యూజర్ నేమ్ సెలెక్ట్ చేసుకోండి. యూజర్ నేమ్, పిన్ నెంబర్ ఇచ్చేసి సైన్ ఇన్ ఆప్షన్పై ఒకసారి క్లిక్ చేయండి. సైన్ అప్ టైంలో ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా digilocker అకౌంట్లోకి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగానైతే మీకు digilocker open అవ్వడం జరుగుతుంది. ఇక్కడ రైట్ సైడ్లో మీ ఆధార్లో ఉన్నటువంటి ఫోటో కనిపిస్తుంది అండ్ మీ యొక్క నేమ్ కూడా కనిపిస్తుంది. మీకు apaar id already generate ఉన్నట్లయితే ఇక్కడ apaar id అని కనిపిస్తుంది. ఒకసారి apaar ఐడిపై క్లిక్ చేసి మీ మొబైల్లో download చేసుకోండి. సో apaar id అనేది ఇక్కడ చూపెట్టినట్టుగా ఉంటుంది. ఒకవేళ మీకు ఆ ఆప్షన్ apaar id card కనిపించినట్లయితే సెర్చ్ డాక్యుమెంట్లోకి వెళ్ళండి. వెళ్ళి apaar అని టైప్ చేసి సెర్చ్ చేయండి. గెట్ డాక్యుమెంట్ క్లిక్ చేసినట్లయితే మీకు apaar card అక్కడ కనిపిస్తుంది. ఒకసారి క్లిక్ చేసినట్లయితే apaar id card మీ మొబైల్లో download అవుతుంది. సో ఈ విధంగానైతే మీరు ఉపాధ్యాయులు కూడా apaar id cardని అయితే download చేసుకోవచ్చు. Thank you.